నా గురించి ఎవరన్నా చెడుగా అనుకుంటారేమో, నేను పలానా కొలీగ్ తోటి మాట్లాడడం ఎవరైనా చూసారేమో, పలానా స్టూడెంట్ తోటి నాతోటి చదువుకున్న వాళ్ళతో మాట్లాడుతూ ఎవరైనా చూసారేమో, నా గురించి బ్యాడ్గా అనుకుంటారేమో, నేను ఫోన్ మాట్లాడడం చూసి మా అమ్మ నాన్న ఎవరితో లవర్తో మాట్లాడారు అనుకుంటారేమో, నేను ఇలా చాట్ చేస్తుండగా అకస్మాత్తుగా ఎవరైనా చూస్తే నేను ఎవరైనా బాయ్ ఫ్రెండ్ తోటో గర్ల్ ఫ్రెండ్ తోటో ఉన్నారనుకుంటారేమో, అందరే నన్నే చూస్తున్నారు, అందరూ నా గురించి ఏదో అని అనుకుంటున్నారు, నేను బట్టలు సరిగ్గా వేసుకుంటుంటే ఆ బట్టలనే అందరూ చూస్తున్నారేమో, నా లోపాలనే అందరూ చూస్తున్నారేమో, నా గురించి వాళ్ళు ఎదురోళ్ళకైనా బ్యాడ్గా మాట్లాడుతున్నారేమో. ఇటువంటి ఆలోచనలు కొంతమంది విపరీతంగా అనుమానాలు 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 కంటిన్యూస్గా అనుమానాలతో ఉంటారండి. ఈ అనుమానాలు ఎంత లెవెల్లో ఉంటాయంటే వాళ్ళు anxitey పెరిగిపోయి ఓసిడిగా మారేంత వరకు అనుమానాలు పెరిగిపోతూ ఉంటాయి. తమ గురించి ఇంకొకరు తప్పుగా చెడుగా అనుకుంటారనే ఆలోచనతో ఉండడంతో వాళ్ళ మీద, వాళ్ళ ఆనందం మీద, వాళ్ళ ప్రశాంతత మీద, వాళ్ళ ఆరోగ్యం మీద విపరీతమైన ప్రభావం చూపిస్తుంది. నీ పనేదో నువ్వు చేసుకుంటే వెళ్ళిపో అనుకునే వాళ్ళు అనుకుంటారు. ఇక్కడ అలా కాదు కదా. నీ కాన్సన్ట్రేషన్ నీ మీద లేదు, నీ వర్క్ మీద లేదు, నీ ఆరోగ్యం మీద లేదు, నీ ఆనందం మీద లేదు, నీ సంతోషం మీద లేదు, ఎదురోళ్ళ మీద ఉంది. ఎదురోళ్ళు నా గురించి ఏమనుకుంటున్నారు, ఎదురోళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు, నా గురించి తప్పుగా అనుకుంటున్నారో ఏంటో, నేను అన్ఫిట్ అనుకుంటున్నారేమో, నాకు అంత సీన్ లేదనుకుంటున్నారేమో, నా లోపాలు వాళ్ళకి తెలిసిపోతాయి ఏంటో, నేను ఏదైతే దాచానో దాచిన విషయాలు అందరికీ తెలిసిపోతే లీక్ అయిపోతాయి. ఇలాగా selfconsciousness అంటారు, స్వీయ చేతన అంటారు, స్వీయ చేతన. ఈ స్వీయ చేతన గుణాలు హైపర్ విజిలెన్స్ ఉంటుందన్నమాట. విజిలెన్స్ అంటే నిఘా. వాళ్ళు ప్రతి ఒక్కరి మీద నిఘా పెడతారు, ప్రతి ఒక్కరిని భూతద్దం కళ్ళతో చూస్తుంటారు. భూతద్దం భాస్కర్ లాగా ఒక మ్యాగ్నిఫై లెన్స్ తోటి చూడడం మొదలు పెడతారు. చిన్న విషయాన్ని పెద్దగా చేసుకుంటారు. వీళ్ళ ఫస్ట్ anxitey వస్తుందండి. anxitey బాగా పెరిగితే ఫోబిక్ డిజార్డర్గా మారచ్చు కొంతమందికి, ఆర్ ఓసిడిగా మారిపోవచ్చు. అంచేత ఏంటంటే నువ్వు ప్రశాంతంగా ఉండు, నీ పని ఏదో నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో. ఎదురోళ్ళు అన్న మాటల గురించి కంటే నువ్వు ఎలా ఉన్నావు అనేది ఇంపార్టెంట్. నీ లైఫ్ నీ చేతుల్లో ఉంది, ఊళ్ళో వాళ్ళ చేతుల్లో పెట్టద్దు. ఊళ్ళో వాళ్ళ రిమోట్ తోటి నీ జీవితం ఉండదు. నీ జీవితం నీ రిమోట్ తోటి నువ్వే ముందుకెళ్ళాలి. సో ఇటువంటి భావాలు గురైన వాళ్ళు ఏంటంటే వ్యక్తిత్వంలో ముందుకు ఉండలేరు, ఆరోగ్యంగా ఉండలేరు, ఆనందంగా ఉండలేరు, సంతోషంగా ఉండలేరు. కాబట్టి దీని నుంచి బయటపడడానికి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. GROW HEALTHY WEALTHY WISE Dr KRANTIKAR యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Bye, I love you.